ఇది కొంచెం తీసుకొని వాష్ కొంచెం రావట్లేదు సరిగ్గా.
రావట్లేదు సరిగ్గా.
అది బాగుంది, కొంచెం పొడుగ్గా ఉంది. వాష్ చేస్తాను. అదేడి అని రమ్మను.
అదే శ్రీవత్స పిలుగట్టు.
ఫోన్ ఏది? పిలు. శ్రీవత్స
వస్తున్నాడు
ఇలా అని పట్టుకుని వస్తుంది. ఆడేమో చెయ్యి,
వస్తున్నాడు, తీసుకుని వస్తున్నాడు. వస్తానే
ఆడు ఎందుకు ఆడు చెయ్యదు వదిలేస్తే. అమ్మండి బాయ్,
అంగా అతను ఇచ్చారని తీసుకుంటారు మీరు. అవి మమత.
నువ్వు వేస్తావా? వచ్చా తెలుసా? చేసి చూపించి నేను
నేను చూపిస్తాను.
చేసేది. శ్రీవత్స ఆగదు, రండి.
అలా
ఫోన్
నువ్వు వేస్తే చూద్దాం, నేను చూస్తాం.
అదే నేను చేసి చెప్తాను. శ్రీవత్స ఫోన్ ఏది? ఆయన పట్టుకుని వచ్చావా?
మరి ఏంటి కాదు, చేయించడానికి
ఏంటి ఫోటోలు తీయడానికి? ఏంటి పారిపోయాడు అంతలా చెప్తున్నాను.
పారిపోలేదా మా వాడు
ఎవరు మీ కూడా
ఎలాగా
హర్షాన్ని తీసుకురావడానికి
హర్ష
బుక్లో పోసుకో అంత
బ్రహ్మాండం.
100
100 రూపీస్ డిస్కౌంట్ అది డోర్ డెలివరీ చేసిన వీడియోది.
ప్లాస్టిక్
నేను ఇక్కడే ఉంటాను అమ్మ దగ్గర. చీర అవి ఏం లేదు. వచ్చిందండి.
మూడు
అంతేనా? ఇదేంత తాత వేస్ట్. ఇక్కడ గ్యాప్ లేకుండా వేస్తే అప్పుడు వాటర్ రాదేమో చూసుకోండి.
ఈ నోట్లోంచి వెళ్తే ఈ నోట్లోంచి రాదా?
అదే ఈ నోట్ ఆపోజిట్
ఇందులో చేస్తే ఇందులోంచి వచ్చేస్తుంది.
అదే
నోరు కాళ్ళు మూసి ఉంచొచ్చు, లేదా తెరిచి ఉంచొచ్చు, కానీ నోట్లోకి రాకుండా మళ్ళీ ఆపుకోవాలి.
గట్టిగా ఆగు, కడుగు.
సగం అలా వేసుకుని నీట్ చేసుకోవాలి.
అంటే కొంచెం బిగబెట్టుకోవాలి నోట్లో వెళ్ళకుండా.
ఇప్పుడు ఇలా వేయడం వల్ల మళ్ళీ వస్తుంది, లోపల ఉన్నదంతా వస్తుంది కదా.
నోరు ఆపేస్తుందా?
లేదు మూసుకొని ఉంచుకోవచ్చు. నోరు కఫం వస్తుంది కదా, ఆపేసుకొని మళ్ళీ రెండోది ముందు స్నీజ్ చేసుకొని,
కంట్రోల్ చేయలేకపోతే నోరు
అంటే మరి బ్రీతింగ్ అవ్వాలి కదా, మరి చేస్తున్నాడు నోరు తెరుచుకోవచ్చు అది బ్రీతింగ్ గురించి.
చేసేటప్పుడు పీల్చుకోవాలా?
నోరుతోటి పీల్చుకోవాలా నీళ్ళు?
తీసావా వీడియో? అది అయిపోతే రెండో వైపు
ఇది కాదు, అయిపోయినా కొత్త అయింది రోజు.
చూపి. ఉందా?
ఇక్కడ
లోపలికి వెళ్ళిపోవడం తీసుకుని వచ్చేసాడు చేయించని.
ఇదిగో
ఇలా పెడితే
మళ్ళీ చేస్తావా వాడి చేత? అది ఎవరు ఆడిదా? చేతికి తట్టుకోరా,
నువ్వు వద్దు, ఎవరికైనా చేద్దు ఆగు.
చేతికి తట్టుకో, ఎర్రతాళ్ళ ఉంది. ఇది ఇప్పుడు మళ్ళీ రెండో వైపు, రెండో వైపు
గురుగారితో చేయించు. నేను చేయలేదు, ఆయన అయిపోయాక చేస్తా.
ఇవ్వచ్చా చూడు.
వచ్చింది వచ్చింది వచ్చింది.
ఎవరు ఖాళీ
ఇది ఈజీయే.
నేను వచ్చేది రాలేదు.
ఇంటికి వెళ్ళిపోతాడు.
రెండు రాండ్లు ఇలా చేసుకున్నారు.
సింపుల్గా అయిపోయింది చూడు, కరెక్ట్గా వస్తుంది. నాకు వచ్చి అలా చేస్తే అలా వచ్చింది.
ఇట్లా ఉందనుకో, ముక్కులో పెట్టాలి, పై ముక్కులో పెట్టాలి.
ఇలాగా
చూడు.
నీ ఇష్టం, ఎక్కడ నీకు ఫ్రీ ఉంటుంది.
చదువుతున్నాయితా ఇది 3 డేస్ కా?
కొంచెం కొంచెం
ప్రాణాయామం వెళ్ళే వరకు
ఓకే
మీరు మిషన్ పెట్టేసి బెంగళూరులో ఏం చేస్తున్నారు?
మేము బెంగళూరులోనా?
ఆ పని చేయండి.
బెంగళూరులో చేయడానికి వెళ్ళాం.
అలా కొంచెం
పక్కన వెళ్ళేదాన్ని ఉన్నాను కదా, వాళ్ళందరూ నన్ను మా ఆయన్ని చూసి చూడండి అలా చేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలి.
మీరు చేయించిన ఫ్లెక్సిబిలిటీ వదులుతుంది. 13 ఏళ్ళు వదిలేసింది,
దాని గురించి మనం
13 ఏళ్ళు వదిలేసింది. అమ్మ తీయాలి. ఏ ఉండు ఉండు.
తర్వాత చూపించరా
కరెక్ట్గా పెట్టాలి. రెండో రంధ్రం కిందకు ఉండాలి.
90 డిగ్రీస్ పెట్టండి.
ఆగండి, ఎందుకు ఉండాలి?
80 డిగ్రీస్ పెట్టండి.
ఇదిగో
అని అలా
వచ్చినా నీ గొంతుగా వెళ్ళిపోద్ది.
మీరు
పీల్చకూడదు.
ఇది వేసుకుంటున్నావా? ఇది వేసుకుంటే ఇది లోపలికి వెళ్ళి గ్రావిటీ ఫోర్స్ వస్తుంది, గ్రావిటేషన్ ఫోర్స్ వస్తుంది.
ఖాళీ అయిపోయి
హాఫ్ వాటర్ వేయాలి అందులో. వచ్చి స్క్వీజ్ చేసి
కొంచెం దానికి రాదు.
వస్తుంది. మామూలుగా కావాలంటే వేసుకోవాలంటే వేసుకోవచ్చు. మళ్ళీ అందులో వేసేయడమే, సాల్ట్ వాటర్
ఎవరు?
రాదు.
ఎవరు హర్షభయ్య వస్తాడు, చివరాఖరిన వస్తాడు.
ముందే చేసాను.
ఆదరేస్తూ ఉంటాడు, వచ్చామని చెప్తాడు.
ముందు బుర్ర సెట్ చేసుకోవాలి, అప్పుడు పెట్టాలి ముక్కులోకి.
అంటే ఈ కథ తెలుసా? పిల్లులు, రెండు పిల్లులు కోతి కదా, అవి రుక్మిణి కోసం
ఇప్పుడు పెట్టు వాటర్
ప్రతి
దెబ్బలాడుకుంటే
ఇది ఎన్ని రోజులకు ఒకసారి చేసుకోవాలండి?
వాపు
ఇదేమో తోక వేసి తినేస్తుంది కదా మొత్తం.
ఇది ఎన్ని రోజులకు ఒకసారి చేసుకోవాలి?
రోజు చేయాలి. జలనేతి 3 రోజులకు ఒకసారి.
ఆమె అభిప్రాయం
ఇది రోజు చేయాలి.
ఈ రోజు చేయాలండి.
చూస్తున్నాయి
ఇదైతే 3 రోజులు.
సూత్రనేత్ర
చూస్తున్నాయి ప్రతిరోజును. జలనేతి 3 డేస్కి ఒకసారి, వామన దోశ 15 రోజులకు ఒకసారి,
హర్షంతో చేసుకో బెస్ట్.
100 ఏళ్ళు ఆగి
వామిటింగ్
చాలా అది కంప్లీట్ చేసేది.
శంకువృక్షాలు 6 నెలలకు ఒకసారి, 6 నెలలు 6 నెలలు,
వాటర్ మళ్ళీ వేసుకోవచ్చు కావాలంటే.
వస్త్రదోశ నెలకు ఒకసారి.
వద్దంటే వదిలేయ్, వాష్ చేసి పడేసి వదిలే.
తాగి 2 గ్లాసులు ఒక 2 గ్లాసులు తాగి వమనం చేయాలి. ఆ రోజు ఫస్ట్ చేసిన వెంటనే ఏంటంటే షుగర్ లేని పాలు తెచ్చుకోవాలి.
ఏం వాటర్
ఆ తర్వాత తేలిగ్గా ఉండే ఆహారం, పెసరపప్పు బీరకాయ కూర లాంటిది అలా గట్టి హార్డ్గా
అందరికీ పాజిటివ్ వస్తుంది.
అది భుజం మీద చేయమని చెప్పాలి.
వీడియో తీయండి ఎవరన్నా.
వీడియో తీనా హర్షాన్ని.
ట్రిక్స్ చెప్పండి, ఇలా పీలుస్తూ భుజం మీద చెయ్యి.
హర్ష హర్ష
హర్షాంతో చేయించుకోవచ్చు కదా.
అన్న కూడా
నేను చేస్తాడు.
హర్షాన్ని బెస్ట్.
కారం తగలకుండా వారం దాటిన తర్వాత.
బయలుదేరి దేవుడి పేరు జపం చేస్తాం మనసులో. ఏమవుతుంది, ఎంతమంది ఉన్నాం ఇక్కడ?
అయిపోయింది 1 సెకండ్.
అబ్బాయి అసలు చేయించుకోడు.
వచ్చిందా?
Very good.
లోపల వేలు పెట్టు, నీ రెండు వేలు, బొటన వేలు, చూపుడు వేలు.
నా వీడియో
తీసినట్టే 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 దాన్ని యానిమేషన్ చేద్దాం.
అసలు బాగుంది అసలు.
నిన్న చేశారు, మళ్ళీ చేస్తున్నారా?
ఈ 2000 కాదు.
చేస్తావా? ఇక్కడ ఇక్కడ సైడ్.
ఇది మళ్ళీ చేస్తావని అడుగుతున్నా.
అమ్మని అడిగాను, అమ్మకి బ్లడ్ రాలేదు కదా, నీకు నాకు బ్లడ్ వచ్చింది 1 వీక్ వరకు చేద్దాను. ఇదిగో చెప్పేది పేడ నోట్లో వేసుకున్నావురా మరి? ఉదయం తాగింది ఏమనుకున్నావు? ఆవు పేడ. పిజ్జా ఐస్ క్రీమ్ కన్నా చాలా మంచిది.
నేను అదే అనుకున్నాను, ఎందుకు అంత చండాలంగా ఉందని.
సార్ ఏది మంచిదే కాదా గురుగారు? కడుపులో ఉన్న పిజ్జాలు, ఐస్ క్రీములు, చాక్లెట్లు అంతా క్లియర్ చేసి పంపిస్తుంది అదే గోమాత. అందుకే గోమాత మంచి. అది శుద్ధి చేసిన పేడమ్మా. ఇదిగో, ఇలా పెట్టు. అయ్యో, ముందు ఆగు. ఇలా పెట్టు. కింద వచ్చి. కింద. ఫుల్. వచ్చేసి మళ్ళీ వెనక్కి వంచకూడదు రివర్స్కి. ఆ వాటర్ వెళ్తున్న వాటర్ వెనక్కి వచ్చేస్తుంది.
అంతే వచ్చేసింది.
గురుగారు చూడండి ఎలా ఓకేనా? ఇది యాంగిల్, ఇది యాంగిల్ పట్టుకుని గురుగారు ఇక్కడ తిప్పేస్తారండి. పెట్టు, వాటర్ పంప్ చేయి. నోరు తెరు. స్లోగా వేయాలి.
ఎక్కడ వచ్చింది?
రాలేదు.
రివర్స్ చెప్పకూడదు.
ఇవన్నీ అయిపోవాలా ఒక సైడు.
వస్తే వస్తే వచ్చిందని చెప్పండి.
మరి నువ్వు ఎక్కడ చెప్పాలి?
వస్తుంది వస్తుంది చెయ్యి.
చెప్పకూడదు. నువ్వు ఆగకూడదు, అదేం వస్తుంది
రివర్స్ ఇటు
అలా చూడకు.
కదా.
ఇంకా ఈ ముక్కు కిందకు ఉండాలి ఇలా రంధ్రం. దీన్ని ఎత్తి ఇక్కడ
ఇప్పుడు ఇది ఈ చేతిలో, అది ఆ చేతిలో పట్టుకోవాలి.
నోరు రావట్లేదు నీళ్ళు.
అదిగో
అలాగా
స్లోగా మరి ఫాస్ట్ లాగేస్తుంది.
లోపలికి వెళ్ళింది రాకపోతే ఎక్కడ పోతుంది? అదైనా పిజ్జా నూడిల్స్ ఆ లోపల ఉండిపోవడానికి చెత్తలాగా. సూపర్, చాలు, ఆఫ్ చాలు.
చాలా బాగా వస్తుంది.
ఇంకా ఉందా?
ఏమన్నా చేయండి,
క్లీన్ చేసుకో, నోసులు రెండు క్లీన్ అవుట్ చేసుకో, వాటర్ వేస్ట్ చేయకు.
మీరు చేయాలి. మీరేం చేస్తారు? ఒకటి వెళ్తే రెండోది వెళ్తుంది, 4 రోజులు లేట్ అయినాను.
ఇక్కడ వస్తుందంటే వాటర్.
అవన్నీ చెప్పారు కదా, నన్ను కనెక్ట్ అవుతాయి మరి. కళ్ళు, ముక్కు, చెవి, నోరు
ఇక్కడ ఇయర్ డ్రమ్ ఉంటది కదా,
ఏమవదు.
ఏమవుదు.
సాల్ట్ వాటర్ ఏ డ్రమ్లో ఏమైనా ఉంటే ఏమవదు,
ఇప్పుడు సెకండ్ హ్యాండ్.
ఇక్కడైనా ఇదో ఉంటుంది.
అదే ఉంటుంది ఫీలింగ్ వస్తుంది.
రివర్స్ చేయి.
అదంతా కనెక్టింగ్ మరి చెప్తున్నారు కదా.
నీళ్ళు పడిపోతున్నాయి. రివర్స్
ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ తో నా నుంచి లెఫ్ట్ హ్యాండ్ తో,
ఈ హ్యాండ్తో
చేయగలవమ్మా?
చెయ్యాలో ఎందుకు?
లెఫ్ట్ హ్యాండ్ కదా
రైట్ హ్యాండ్ ఖాళీగా లేనప్పుడు లెఫ్ట్ హ్యాండ్తో తింటావు కదా,
ఎప్పుడంట
లెఫ్ట్
ఏదో ఒకటి అలాగా బిస్కెట్లో అవి పట్టుకుని
అది పెట్టు
ఏం నన్ను
పెట్టండి. మళ్ళీ యాంగిల్ పెట్టండి.
కిందకి పెట్టు, తెలుసు
అడిగి పంపాడు అది.
అదే చేతులు ఇక్కడ
ఉంటే
పైకెత్తు బాటిల్, పైకెత్తు హ్యాండ్తో.
నుంచి ఎలా నోరు వస్తుంది, ఆగు వస్తుంది.
వచ్చింది. ఇంకా
దాన్ని నోటితో కల్పించుకోవాలి.
వస్తుంది ఫుల్గా వంపే, ఫుల్గా పైకెత్తి పోస్తే ఫోర్స్కి వచ్చేస్తుంది. నోరు
అది వస్తుంది రాని అలాగే అలా పట్టుకో కదలకు.
అంతే ఒకసారి. ఆ వాటర్ అంతా అయిపోయించేయాలి.
సూపర్, Good bye.
అలాగే వస్తుంది.
అలా ఉంచితే వాటర్ అయిపోయే వరకు వేసుకుంటే అదంతా పైపులో.
ఇంకా ఉందా?
ఇలా
ఇంకా ఉంది. వస్తుందబ్బా.
ముందుకు అది చూడు, ముందు ముందు వెనక వెనక్కి వచ్చేస్తుంది.
అది అప్పుడు అలా ఇది ఒకసారి ట్రిక్ చెప్పండి సార్. లోపల పెట్టినప్పుడు
మళ్ళీ వెనక్కి
ఏ హర్ష
చాలంటే చాలు, వదిలే చాలు. ఇంకా నాకు కొంచెం ఉంది, నువ్వు వదిలే బాటిల్, నేను ఎత్తుతాను లేదంటే.
తెలీదు, చాలా ఇలా పక్కన చేయి పెట్టమన్నాడు, నాకు అసలు అరవలేదు నేను. మా వాడు నిన్న చాలా బాగా చేస్తాడు.
అయిందా?
ఏముందిరా
చేస్తావా? చెయ్యాలి.
కాలు చేతులు కట్టేసి.
హర్ష చాలా బాగా చేస్తాడు నిజంగా.
ఏం అవదు, నీ భయాలు పోగొడుతుంది. ఓకే, బాడీకే కాదు మైండ్కి కూడా మంచిది.
బాగా పక్కన ఒకరు
భయాలు, మన భయాలు పోగొడుతుంది.
సరే, ఇంకా 3-4 రోజులు ఉంటాం కదా.
అదే ఎక్కడ రా
చూడటానికి బాగుంది.
బాగా లోనికి వెళ్ళిపోయింది.
వెళ్ళింది కానీ తీయలేదు వాడు.
బట్టల మీద పెట్టకూడదు, ఈ రెండు పెట్టాలి.
అలాగే ఉంది లోపల.
మళ్ళీ
అందుకే చెప్పాను.
వారం
ఇక్కడ చూడండి, కప్పు ఎక్కువ ఉంది.
కాదు కాదు, మళ్ళీ
నేను
సరే, ఇది మూసి దీంతో చెప్పు. అలా సరిగా నాకు ట్రిక్ చెప్పండి సార్ ఒకసారి. లోపల లోపల
నాకు రక్తం వచ్చింది.
వద్దన్నారు 1 వీక్ వస్తే నాకు వచ్చిందని చెప్పి ఈరోజు ఉందని తెలిసి వస్తున్నాయి ఓన్లీ ఇది ఒకటి అనుకున్నాను.
రెండో రోజు చేస్తే మీకు ఇంకా కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది.
నేను మళ్ళీ చేస్తా ఇది జలనేతి
రెండు వైపులా
కానీ ఇలా చేస్తే ఇక్కడే కనిపిస్తుంది.
ఇప్పుడు చెయ్యాలా ఇంకా ఉండిపోతే లోపల మళ్ళీ జలుబు వచ్చేస్తుంది.
వాటర్ అయిపోయిందా? జలనేతి అయిపోయిందా?
నిల్చుని కూడా చేయొచ్చు కఫాల్ పట్టు.
కూర్చొని చెప్పు, కూర్చొని చెప్పు, నిల్చొని కాదు, కూర్చొని చెప్పు.
అందరి మీద
అదే కదా, అదే కదా, అది కపాల క్లోజ్ your lips.
అదే లిప్స్ క్లోజ్ చేసి ఇక్కడ కనిపిస్తుంది.
అదే ఉంది లోపల ఇంకా
ఆ కుర్చీలో కూర్చోలేదు.
ముందు క్లీన్ చేస్తా 2 సార్లు అవసరం.
దా, ఇప్పుడు.
రేపు కూడా ఉంటారు ఇక్కడ.
కిలోమీటర్లు ఏం ఉండేదేం లేదు, ఇక్కడే కదా. ఎన్ని కిలోమీటర్లు ఉంది? వెళ్ళి తెచ్చుకుని చేసుకుంటే మీకు అది ఫ్రీగా ఉంటుంది కదా. గాలి తీసుకుని వదిలేటప్పుడు దీన్ని లోపలికి గాలి తీసుకుంటారు కదా, గాలి బయటకు వదిలేటప్పుడు ఇది నెమ్మదిగా పెట్టు. నువ్వు ఒక్కడే మరి గాలి తీసుకుని వదిలేటప్పుడు అప్పుడు నెమ్మదిగా లోపలికి.
మీరే పెట్టేసుకో.
అరే చిగిరే వెళ్దాము, స్నానం చేద్దాం, ఇంకా తొందరగా రా.
వీడియో తీస్తాను.
తీస్తాను ఇందాక, అది చాలు. లోపలికి వెళ్ళింది కదా ఇందాక. ఒకటి వెళ్ళిందా లేదా? ఒకటి అయిపోయిందా? మరి ఇంకేంటి రెండో దానికి?
ఆడు మట్టుకాడు చేయలేకపోతున్నాడు, చేయించుకుంటాడు.
ఏం అవ్వదు, సాల్ట్ వాటరే చాలా మంచిది.
గాలి పీలుస్తూ లోపలికంటూ ఉంటే మంచిగా పోతుంది.
ఏదో ఒకటి హోటల్స్.